సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు అయితే నాకు చాలా బాగా నచ్చింది. అదేంటంటే ఎస్సీ ఎస్టీలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవం సర్టిఫికేట్ తీసుకుంటే, క్రైస్తవంలోకి మారితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వర్తించదు. ఇది 100కి 100% మంచిది, 100కి 100%. ఎందుకంటే చాలామంది ఎస్సీ ఎస్టీలు ఏం చేస్తారంటే, కొంత చదువుకొని గవర్నమెంట్ జాబ్ వస్తే వాళ్ళు ఏ ఊరు అయితే గవర్నమెంట్ జాబ్ వస్తుందో ఆ ఊరిలో ట్రాన్స్ఫర్ అయిపోయి అక్కడికి వెళ్ళిపోయి ఇలా ఎస్సీని నేను లేకపోతే ఎస్టీని నా కులం ఇది నా కులం ఇది చెప్పుకోవడానికి సిగ్గుపడి క్రైస్తవులోకి మారిపోతున్నారు. క్రిస్టియన్ చెప్పుకోవడానికి గొప్ప అవుతుంది అని చెప్పి. ఇది నిజం, ఇది ఫ్యాక్ట్. అలాంటి వాళ్ళకి నిజంగా ఇలాంటి ఎస్సీ అట్రాసిటీ కేసు కానీ లేదంటే రిజర్వేషన్ ఫలితాలు కానీ అస్సలు ఉండకూడదు. నేను చెప్తాను, ఇలాంటి వీళ్ళని దూరం పెడితేనే బెటర్. పుట్టిన కులంలో ఉండరు, కులం చెప్పుకోరు. గవర్నమెంట్ ఏదైనా చిన్న చిత్తగా ఏదైనా జాబ్, గవర్నమెంట్ జాబ్ రావడం, ఆ గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత అయ్య బాబు ఈ కులంలో నేను పుట్టానని చెప్పి, అంటే ఏ గవర్నమెంట్ జాబ్ ఆ ఊర్లో రాదు, ట్రాన్స్ఫర్ అవుతుంది కంపల్సరీ, ఏదో ఊర్లో పడుతుంది. ఆ ఊర్లో నేను పలానా పలానా చెప్పుకుంటే వీళ్ళు సిగ్గుపడి క్రైస్తవం సర్టిఫికేట్ తీసుకుని నేను క్రైస్తవునే, నేను క్రిస్టియన్నే, నేను పూర్వం నుంచి క్రిస్టియన్నే, మా పూర్వం మా తాతలు మా ముత్తాతలు క్రిస్టియన్సే అని చెప్పుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి నిజంగా ఇలాంటి తీర్పు చాలా బెటర్. నాకు తెలిసిన ఒక మిత్రుడు, పాలకొల్లు అబ్బాయి, సేమ్ ఇలాంటిదే ఒక స్కూల్లో ఆ అబ్బాయి నాకు తెలిసి ఆ అబ్బాయి ఒక స్కూల్లో స్కూల్ టీచర్ని సరిగ్గా చెప్పట్లేదని అడిగినందుకు ఆ అబ్బాయి మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టారన్నమాట. కేసు పెడితే ఛానల్ తిరిగి జరిగిందంటే రీసెంట్గా 2 ఇయర్స్ ముందే, 2 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో కొట్టేశారు ఆ కేసుని. నిజంగా అది కూడా ఇలాంటిది అన్నమాట. ఆ కేసు కూడా నిజంగా ఇలాంటిదే. నిజం చెప్తున్నా, ఇది నిజంగా చెప్తా, ఈ తీర్పు అయితే నాకు నిజంగా 100కి 100% నాకు బాగా నచ్చింది. నా విషయం అయితే నాకు తెలిసిన ప్రకారం అయితే ఇలాంటిది జరగడం ముఖ్యం, చాలా మంచిది. ఎందుకంటే పుట్టిన కులం ఉండకుండా కులం మారి మతం మారిపోయి క్రైస్తవం చర్చికి వెళ్ళొచ్చు, దేవుడిని నమ్ముకోవచ్చు, నో ప్రాబ్లం. ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఎవరైనా ఏ కులమైనా సరే దేవుని ప్రార్థించుకోవడం, చర్చికి వెళ్ళడం ఇవన్నీ కామనే. కానీ ఎస్సీ ఎస్టీ పుట్టిన వాళ్ళు మారిపోతే మటు వాళ్ళకి అసలు ఇది ఎస్సీ అట్రాసిటీ కేసు వర్తించకూడదు, రిజర్వేషన్ కూడా వర్తించకూడదు. ముందు మెయిన్ రిజర్వేషన్ తీసేయాలి వాళ్ళకి. 100కి 100 ముందు రిజర్వేషన్ తీసేయాలి. వాళ్ళకి రిజర్వేషన్ తీసేస్తేనే నిజంగా ఎస్టీ ఎస్సీలో ఉన్న బాధపడుతున్న, డబ్బు లేక బాధపడుతున్న లేదా జాబ్ లేక బాధపడుతున్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది. మీ అర్థమవుతుందా? నిజం వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇంకో ఉపకారం ఉంది, ఒక గవర్నమెంట్ జాబ్లో ఉండి తల్లిలో తండ్రో ఎవరో ఒకరు గవర్నమెంట్ జాబ్లో ఉండి, తాత ఎవరో ఒకరు గవర్నమెంట్ జాబ్లో ఉండి, ఇంకా వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళు పొందుతూ మళ్ళీ ఇంకా వాళ్ళ తాతలకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ మనవాళ్ళకి మనం ఏమైపోతాం? నిజంగా ఎస్సీ ఎస్టీలో పుట్టి మన నిజంగా ఎలా ఎంత బతికి మనకు జాబ్ లేకుండానే వాళ్ళు పుట్టిన కూరలు మానేసి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుని గవర్నమెంట్ జాబ్ అయిన తర్వాత వాళ్ళకి క్యాస్ట్ మారిపోయి క్రిస్టియన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ రిజర్వేషన్లో జాబ్ తీసుకోవడం కరెక్ట్ కాదు కదా. నిజంగా ఎవరైతే ఏ కులంలో పుట్టారో ఆ కులంలో అలా ఉండిపోయిన వాళ్ళకి రిజర్వేషన్ పొందాలి, అనుభవించే హక్కు ఉంది.
అంతేగాని తాతకో ముత్తాతకో అమ్మకో బొమ్మకో తండ్రికి ఎవడికో ఒకడికి జాబ్ వచ్చేస్తే వాళ్ళకి క్రిస్టియన్ కింద సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళకి రిజర్వేషన్ వాళ్ళకి అందకూడదు. అలా అది లేదనుకో, సరేనా? ఇలా ఎస్సీ కేసు కూడా ఇది నిజమైన తీర్పు నాకు తెలిసి. ఇలాంటి తీర్పు జరగాలి, ఇది కరెక్ట్ అనమాట. ఇలా జరిగితేనే నిజంగా ఎస్సీ ఎస్టీలకి న్యాయం జరుగుతుంది అనమాట. రేపు పొద్దున మనకేమవుతుంది, మన పిల్లలకి ఏమవుతుంది, మనం పెట్టుకుంటాకే దృఢంగా ఉంటుంది అన్నమాట కేసు అనేది. ఏదైతే ఇలాంటి వాళ్ళందరూ ఉపయోగించుకున్నారంటే ఆ కేసు ఆ రూల్ అన్న దానికి పటుత్వం ఉండదన్నమాట, తగ్గిపోతుంది ఉండకూడదని. ఇలా ఉంటేనే నిజంగా ఎస్సీ ఎస్టీలు ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగితే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టుకుంటాక మనం కేసు పెట్టుకోవడానికి దానికి మనకు పవర్ ఉంటుంది. కులం క్యాస్ట్ మారిపోయి లేకపోతే క్రిస్టియన్లకు వెళ్ళిపోయి క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకుని అలా పాస్టర్లు అయిపోయి అయ్యి అయిపోతే ఇంకా వాళ్ళకి వర్తించకూడదు. ఇది నిజమైన తీర్పు. ఈ తీర్పు అయితే నేను 100కి 100% నాకు బాగా నచ్చింది.